హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ
10 నిమిషాల్లో టేస్టీగా చేసుకునే putnala podi.
పొడి అండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇడ్లీకైనా పెట్టుకోవచ్చు సైడ్ డిష్ లాగా, లేకపోతే రైస్లోకైనా కలుపుకోవచ్చు, లేకపోతే దోశల్లోకి కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఆ పుట్నాల పొడితోటి రైస్కి కూడా కలుపుకోవచ్చు. అదే అండి పోపన్నం లేదా తాలింపన్నం లేదా పుట్నాల రైస్ ఏదైనా అనుకోవచ్చు, మీ ఇష్టం, నేమ్ ఏదైనా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అలాగే కొన్ని కొన్ని ఎలా చేసుకోవాలి అన్నట్టు కూడా కరెక్ట్గా చెప్తాను. ముందుగా అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 1.5 కప్పు పుట్నాలు వేసుకోవాలి. ఒకవేళ మీరు పుట్నాలతోటే మొత్తం చేసుకోవాలంటే కొంచెం పుట్నాలు ఇంక్రీజ్ చేసుకోండి, మీ ఇష్టం. మీరు ఇందులో పల్లీలు కలుపుకోవాలి అంటే ముందే పల్లీలు వేయించుకొని పక్కకు తీసుకున్నాక తర్వాత పుట్నాలు ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ పల్లీలు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకొని కూడా ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ పుట్నాలు అనేటివి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై చేసుకోకుండానైనా తినొచ్చు, అలాగైనా బాగుంటుంది, మీ ఇష్టం. ఆ తర్వాత ఒక 7-8 వెల్లుల్లి పొట్టు తీసుకొని ఇలా వేసుకోవాలి. వేసుకొని కూడా ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
మీకు కావాలంటే ఒక 2-3 రెబ్బల కరివేపాకు కూడా ఫ్రై చేసుకోండి. అన్ని
ఈ వెల్లుల్లి వేసుకోవడం వలన చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఈ పోపు అనేది ఏమి పెట్టం ఈ పుట్నాల పొడికి, అందుకే వెల్లుల్లి ఖచ్చితంగా వేసుకోండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటున్నది, బాగుంటుంది.
మా పిన్ని
ముందే పల్లీలు వేయించుకొని పెట్టుకుంది, అవి కూడా 1.5 కప్పు వేసుకోవాలి. మనం పుట్నాల క్వాంటిటీ ఎంత తీసుకున్నామో సేమ్ పల్లీల క్వాంటిటీ కూడా అలానే తీసుకోండి. ఒకవేళ ఇందులో మీరు ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి వేసుకుంటే ఎక్కువ రోజులు కలుపుకోవాలంటే కలుపుకోవచ్చు.
ఎండు కొబ్బరి కూడా
ఎప్పుడంటే పల్లీలు వేయించుకునేటప్పుడే ఒక 2-3 పీసెస్ ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఎండు కొబ్బరి వేసుకుంటే కూడా మంచి టేస్ట్ ఉంటుంది. అలాగే పల్లీలు వేసుకొని కూడా ఒక 2 నిమిషాలు, ఎందుకంటే మనం పల్లీలు ఆల్రెడీ ముందే ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే అండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కకి చల్లార పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్లో ఫ్యాన్ కింద పెట్టుకుంటే చల్లారిపోతాయి. ఆ తర్వాత ఒక మిక్సింగ్ జార్ తీసుకొని మనం వేంపుకున్న పుట్నాలు, పల్లీలు అదంతా వేసుకొని
మీకు ఇంకొక ఈజీగా కూడా చెప్తున్నాను. అసలు మీరు ఇవి ఎలాంటి ఫ్రై చేసుకోకుండా కూడా సేమ్ ఇలానే వేసుకొని కూడా మీరు ఈ putnala podi చేసుకోవచ్చు. మేము ఏంటంటే కొంచెం టేస్ట్ బాగుండాలి అన్నట్టు మేము ఇలా అన్ని ఫ్రై చేసుకొని వేసుకుంటున్నాం. అలాగే ఆ పుట్నాల్లోకి 2 స్పూన్స్ వరకు కారం వేసుకున్నాము. మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాము. అది కూడా మీకు రుచికి తగినంత వేసుకొని ఒకసారి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ గ్యాప్ ఇచ్చుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం బరకగా ఉంది. మీకు ఇంకా మెత్త కావాలంటే ఇంకొక 2 మినిట్స్ వరకు మళ్ళీ మిక్సీ పట్టుకోండి. ఇక్కడ మళ్ళీ మేము మిక్సీ పట్టుకుంటున్నాం. మళ్ళీ ఒక 2-3 మినిట్స్ మిక్సీ పట్టుకుంటే అంతే అండి, మన putnala podi రెడీ అవుతుంది. మీరు ఈ కారం ప్లేస్లో ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఎండుమిర్చి కూడా ఒక 2-3 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకొని, ఎలాంటి ఆయిల్ పోయకుండా ఒక 2-3 మినిట్స్ మంచిగా ఫ్రై చేసుకొని ఆ కారం ప్లేస్లో ఈ ఎండుమిర్చి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో, చూస్తుంటేనే అబ్బా అనిపిస్తున్నది, తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటుంది. ఇలా మిక్సీ పట్టుకున్న putnala పొడిని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎందులోకైనా యాడ్ చేసుకోవచ్చు. ఇది మాత్రం ఒక నెల రోజుల వరకు ఖచ్చితంగా ఉంటుంది. అలాగే పోపన్నం కూడా ఎలా చేయాలో ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు 1 స్పూన్ చొప్పున వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయ్యాక 2-3 పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా కొంచెం ఫ్రై అయ్యాక కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనం ఉడికించుకున్న అన్నం 1 గ్లాస్ బియ్యానికి 1.5 చొప్పున వాటర్ పోసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఈ రైస్కి మెత్తగా అన్నం ఉంటే అస్సలు బాగోదు, కొంచెం పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది. అది చల్లారాక మనం ముందుగా రెడీ చేసుకున్న పోపు ఉంది కదండి, ఆ పోపు అనేది అన్నంలో యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సాల్ట్ అనేది చెక్ చేసుకొని ఒకసారి అన్నంకి ఆ పోపు పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఒక 2-3 మినిట్స్ అయినా కలుపుకోవాలి. అన్నంకి పోపు మంచిగా పట్టించుకున్నాక మనం ముందుగా రెడీ చేసుకున్న putnala podi కూడా మీకు కారం తగ్గట్టు వేసుకోండి. మా పిన్ని మాత్రం ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసింది. ఈ అన్నం అనేది ఒక 3 మెంబర్స్కి సరిపోతుంది. 3 మెంబర్స్కి ఈజీగా తినొచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీకు నచ్చితే ఒక్కసారి మీరు ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఒక్కసారి కామెంట్ చేయండి. మీకు తెలియకపోతే ఈ రెసిపీ ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని కూడా,
ఎందుకు అంటే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
అలాగే మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వలన ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. మీరు షేర్ చేస్తారనే అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఈ పోపన్నం వేడివేడిగా తింటేనే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనా friends? Bye bye, take care. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. నన్ను ఇలానే సపోర్ట్ చేయండి.